జై గురుదత్త, శ్రీ గురుదత్త. తెలుగులో కావ్యం రచించిన మొట్టమొదటి కవయిత్రి మన మొల్లగారండి. ఆమె రామాయణాన్ని రచించారు. ఆమె యొక్క కావ్యం ఏంటయ్యా అంటే రామాయణమే. అది చాలా చిన్నదండి. రాసిన వాటిల్లో ఆమె చాలా చిన్నదిగా రాసింది. ఆవిడ సంగ్రహంగా ఉంది, నిజంగా చెప్పాలంటే సంగ్రహంగానే ఉంది. కాబట్టి భాస్కరుని రామాయణం వలె ఇది వాల్మీకి రామాయణానికి అనువాదం అయితే కాదండి. ఆమె స్వతంత్రంగా రచించినటువంటి కావ్యం. వాల్మీకి గారిని తీసుకుని అందులో పార్ట్స్ తీసుకుని ఆవిడ చెప్పలా, ఆమె స్వతంత్రంగా రచించినటువంటి కావ్యం మొల్ల రామాయణం. పోతనవలే మొల్లమ్మ గారు కూడా ఏకశిలానగరవాసి అని మన చరిత్రకారులు కొంతమంది అంటూ ఉంటారు. అలాగే ఏకామ్రనాథుడు తన ప్రతాపరుద్ర చరిత్రలో మొల్ల రెండవ ప్రతాపరుద్రుని కాలంలో ఉన్నట్లుగా వచనంలో రామాయణాన్ని రచించి ప్రతాపరుద్రుడికి అంకితం ఇవ్వబోతే ఒక నిమ్న సమూహాన్ని నుంచి వచ్చిన స్త్రీ రాసిన కావ్యాన్ని అంకితంగా తీసుకోవద్దని ఆస్థాన పండితులు అడ్డగించారని అందులో తెలిపారనుకోండి. కానీ చారిత్రకంగా చూస్తే సర్వజ్ఞ సింగ భూపాలనకి సమకాలికంగా ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. మొల్లగారికి పోతనంటే చాలా గౌరవం అనే చెప్పుకోవాలండి. కావ్యపీఠికలు రామభక్తుడైన పోతన పలికెడిది భాగవతమట పలికించనివాడు రామభద్రుండట అని ఆయన చక్కగా చెప్పుకున్నారు. అలాగే మొల్లమ్మ గారు కూడా చెప్పమని రామచంద్రుడు చెప్పించిన పలుకు మీద చెప్పెదా నేనెల్లప్పుడు నిహపర సాధన మిపుణ్య చరిత్ర తప్పులెంచకుడు కవుల్ అని ఆమె చెప్పుకున్నదండి. ఎంత చక్కగా చెప్పుకుంది ఆ తల్లి. పోతన తన కావ్యాన్ని నరాంకితం చేయకుండా రాజులను నిరసించినట్లుగానే మన మొల్లమ్మ గారు కూడా నిరసిస్తూ అట్లాగే చెప్పారండి. రామనరపాలుకుని స్తుతింపజేయు జిహ్వకున్ చిల్లర రాజలోకమును చేకుని మెచ్చగా నిచ్చపుట్టునే అన్నది మొల్లగారు. అట్లా ఇద్దరిది ధనలాభం కోరని రామభక్తి మార్గమేనే మనం మాట్లాడుకోవాలండి. మొల్లగారు ఇక్కడ చిల్లర అన్న అచ్చమైన తెలంగాణ పదాన్ని వాడారండి. ఇది ఆమె తెలంగాణ కవిత్రి అని తెలియటానికి ఒక పదంగా మనం మాట్లాడుకోవచ్చు. ఎందువల్లంటే చిల్లర అనే పదం ఉపయోగించారంటే తెలంగాణ నుడికారాల నుంచి వచ్చినవి కాబట్టి తెలంగాణ కవిత్రి అని మనకు ఆ భావన మనకు వస్తుంది. సరే, అయితే మొల్లగారి తన తండ్రి గురిలింగం జంగమార్చన పరుడండి. ఆయన శివభక్తి తత్పరుడు అని చెప్పుకున్నది కాబట్టి ఆమె వీరశైవ కుటుంబంలో పుట్టిందని మనకు తెలుస్తోంది. అదే వీరశైవ కుటుంబంలో పుట్టింది కాబట్టే కుమ్మరి కులంలో పుట్టిన మొల్లకు విద్యా పాండిత్యం అలవడింది అని మాట్లాడుకోవచ్చు. అంటే ఆ రోజుల్లో వీరశైవంలో పుట్టిన స్త్రీలకు విద్యాభ్యాసం ఉండేదండి, బయటకు వెళ్ళి చదువుకునేవాళ్ళు. వీరశైవంలో స్త్రీ విద్యకు జ్ఞాన సంపార్జనకు ఏ రకమైన అడ్డంకులు లేవు. మొల్ల ఏకశిలానగరవాసి అని ఏకామరనాడు చెప్పుకున్నా ఆధునిక పండితులు అయితే ఆమెను నెల్లూరు వాసి అని అంటున్నారండి. అంతేకాక ఆతుకూరు అనే గ్రామం నెల్లూరు జిల్లాలో ఉందని సమర్థిస్తున్నారు కూడా ఒక వర్గం. సరే, ఆతుకూరు అనే పేరు గల గ్రామాలు తెలంగాణలో కూడా ఉన్నాయండి. కాబట్టి గ్రామనామంతో ఆమె తెలంగాణ కవిత్రి కాదనటం సమంజసము కాదు. సరే, మొల్ల తన రామాయణాన్ని అయోధ్యానగర వర్ణంతో ఆరంభించిందండి. నిజంగా చెప్పాలంటే నగర వర్ణంతో ప్రారంభించింది కాబట్టి ఆమె ప్రబంధయుగానికి చెందిన వ్యక్తి అని ఆధునిక విమర్శకుల యొక్క అభిప్రాయం అండి. కానీ భాస్కరుడు, తిక్కన కూడా నగర వర్ణనలతోనే కావ్యారంభం చేశారు. కాబట్టి ఒక్క నగర వర్ణనను పట్టుకుని ఆమె 16వ శతాబ్దం నాటి కవయిత్రి అనడం కన్నా పోతనలాగానే రామభక్తురాలైన ఆమె 15వ శతాబ్దం ఆరంభంలో ఉందని చెప్పడమే సరైన వాదనని కొంతమంది చరిత్రకారులు మాట్లాడుతూ ఉంటారు. సరే, మొల్ల చాలా వినయవంతురాలు అనుకోండి, ఆవిడ ఆత్మవిశ్వాసం కలిదండి. ఆవిడ ఛందో విలక్షణములు, కావ్యాల సంపదల ప్రక్రియలు, నిఘంటువులు, క్రమాలు ఏమీ తనను చదువుకోలేదని గోపవరంలోని శ్రీకంఠ మల్లేశ్వరుని వరంచేత కవిత్వం చెప్పగలిగానని మొల్లమ్మ గారు చెప్పుకున్నారు. నాకు ఏ రకమైన చందు విలక్షణాలు నాకేమీ తెలియవు, కేవలం నాకు తెలిసిందిల్లా ఏంటయ్యా అంటే శ్రీకంఠ మల్లేశ్వరుడే నాకు తెలుసు, ఆయనే రాయించాడు అని మొల్లమ్మ గారు చెప్పుకున్నారు. ఇక్కడ కూడా ఆమె మొదట శైవురాలు అనేది విషయం తెలుస్తోంది. మొల్ల పెద్దగా చదువుకోలేదని రామభక్తి చేత ప్రేరణ పొంది రామాయణాన్ని తన సహజ కవితా ప్రతిభతో రచించిందని కూడా మనం చెప్పుకోవచ్చండి. అంటే తెలుగు కవయిత్రుల్లో అద్వితీయురాలు మొల్లగారండి. ఆమె ఒక మాట చెప్తారండి, హృద్యమైన పద్యం చెప్తారు. ఏమని చెప్తారంటే, రాజులు కాంతియందు రతిరాజులు, రూపమునందు వాహినీ రాజులు, దానమందు మృగరాజులు, విక్రమకేళియందు గోరాజులు, భోగమందు దినరాజులు, సంతత తేజమందు రారాజులు, మానమందు మానమందు నగరమ్మున రాజకుమారులందరున్ కానీ ఈ పద్యంలో మొదటి రాజు చంద్రుడు, రెండో రాజు మన్మధుడు, మూడో రాజు నదుల రాజైన సముద్రుడు, నాలుగో రాజైన మృగరాజైన సింహము, ఐదో రాజైన గోరాజైన వృషభుడు, ఆరో రాజు దినరాజైన సూర్యుడు, ఆఖరి రారాజైన సుయోధనుడు. ఈ పద్యం గురించి కొంత మొల్ల రామాయణంలో ఒక ముఖ్యమైన పద్యం ఇది. అయితే మొల్ల వర్ణిస్తున్నది త్రేతాయుగం నాటి అయోధ్యానగరపు రాకుమారులను. సుయోధనుడు ద్వాపరయుగం నాటి వాడు. అందుచేత ఈ వర్ణన సరైన కాదేమో అనే మాట కూడా విమర్శకుల్లో ఉందండి. అయితే ఆనాటి రాజుల గురించి ఈనాటి కవయిత్రి చెబుతున్నది కనుక ఔచిత్యం భంగమేమీ కాదేమో అని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే సాహిత్యంలో అంగీకరించబడిందే ఇది ఈ పద్యం మాత్రం. మొల్ల అంటే అర్థం ఏంటండి? మల్లె పువ్వు అని అర్థం. కవయిత్రి మొల్లను ఆమె రామాయణాన్ని తలుచుకోగానే మనస్సుకు ఒక కమ్మని మల్లెవాసన వేస్తుందండి. ఆమె తన భక్తిని కవితా శక్తిని కలబోసి క్లుప్తంగా ఒక మనోహరమైన రామాయణాన్ని తెలుగు భాషకు ప్రసాదించిందండి ఆ తల్లి. తెలుగు భాష ఉన్నంత వరకు మొల్ల ఆమె రామాయణము శాశ్వతంగా నిలుస్తాయండి. అయితే ఆమె యొక్క వర్ణం గురించి, ఆమె యొక్క ప్రదేశాల గురించి వాదోపవాదాలు ఉన్నాయనుకోండి. మొల్ల స్వస్థలము కడప జిల్లా గోపవరం మండలం గోపవర గ్రామం అని కొంతమంది ఉంటూ ఉంటారు. అంటే ఈ గ్రామం కడప పట్టణానికి 56 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బద్వేలుకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సరే, ఈమె ఈ ప్రాంతానికి చెందిందని మొల్ల రామాయణంలో ఒక పద్యం ద్వారా మనకి తెలుస్తోంది. ఏమిటా పద్యం? కావ్య సంపద క్రియలు నిఘంటువులును గ్రామం లేవియు నెరుంగ విఖ్యాత గోపవరపు శ్రీకంఠమల్లేశుని వరము చేత నెరగి కవిత్వంబు చెప్పగా నేర్చుకొంటి అని చక్కగా చెప్తోందండి. అంటే నెల్లూరు దగ్గర ఇంకో గోపురం ఉన్నా అక్కడ శ్రీకంఠమల్లేశ్వర స్వామి ఆలయం లేదు. మొల్ల తాను శ్రీకంఠమల్లేశ్వరుని వరం చేతనే కవిత్వం నేర్చుకున్నాను స్వయంగా చెప్పింది ఆమె. శ్రీరామాలయంలో రామాలయం గోపవరంలోనే ఉందండి. తరతరాలుగా జనం చెప్పుకునే మొల్ల బండ అక్కడ ఉంది. గ్రామస్తులు ఈ బండకు పూజ చేయడం కూడా జరుగుతోంది. శ్రీకృష్ణదేవరాయలు ఈ గోపవరంలో బస చేస్తున్నట్లుగా స్థానికులు కూడా చెప్పుకుంటూ ఉంటారు. మొల్ల పూర్వీకులు ఆత్మకూరు చెంది ఉంటారని, అందుకునే ఆతుకూరు ఇంటి పేరు అయిందని, అంటే ఆమె ఇంటి పేరు ఆతుకూరి అండి, ఆతుకూరి అయిందని కొందరు అభిప్రాయం. సరే, మరికొందరు కుమ్మరి కులానికి చెందిన మొల్ల ఈ ప్రాంతానికి చెందిందని, గోపురం దగ్గర కుమ్మరి కులాలు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ కులానికి చెందిందని చాలామంది అంటుంటారు. సరే, మొల్ల నివసించిన ఇల్లుగా గోపురంలో పాడుబడిన ఇల్లు ఒకటి ఉందండి. అక్కడ పెద్దనగారు తెనాలి రామలింగ కవి కూడా గోపురం వచ్చి మహాభక్తురాలైన కవయిత్రి మొల్లను దర్శించినట్లు, ఆమెపై చేసిన దూషణను మన్నించవలసిందిగా ప్రాధేయపడినట్లు కూడా విమర్శకులు కొంతమంది మాట్లాడుతూ ఉంటారండి. అయితే వాంగ్మయ మూలాల ఆధారంగా మొల్ల స్వతంత్ర భావాలు కలిగి ఉండేదని, చిన్నతనంలోనే తల్లిని కోల్పోగా తండ్రి కేశనశెట్టి ఈమెను గారాబంగా పెంచినట్లు మనకు తెలుస్తోంది. ఈమెకు తండ్రి అంటే అమితమైన ఇష్టం అండి. చివరిదాకా తండ్రి ఇంటి పేరుతోనే ఉపయోగించుకోవడం మూలాన మొల్ల పెళ్లి చేసుకోలేదు అని కూడా కొంతమంది అంటూ ఉంటారు. అయితే ప్రాంతాలు, వర్ణభేదాలు ఇవన్నీ చూడకూడదండి. నిజంగా చెప్పాలంటే ఆమె సరస్వతీ కటాక్షం పొందినటువంటి గొప్ప భక్తురాలు. ఆ శారదాంబ ఆమె నాలుక మీద చక్కగా తీర్చిదిద్దారు జ్ఞానాన్ని. అందువలన చక్కగా ఆమె అక్షరాలను అంత పొందికగా చక్కగా చెప్పగలిగారు పద్యాల్ని. అయితే ఈ క్రమంలో 16వ శతాబ్దంలో జీవించిందని పండితులు కూడా కొంతమంది ఊహిస్తారండి. ఈమె శ్రీకృష్ణదేవరాయలను దర్శించడానికి ఒకసారి శ్రీకృష్ణదేవరాయల సభామండపానికి వెళ్తారు. అష్టదిగ్గజ కవులున్న ఆయన ఆస్థానంలో తన కవిత్వం నేను వినిపిస్తాను అంటుంది మొల్లగారు. అలా వినిపించి అందరినీ మెప్పించిందని కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉందండి. సరే, 900 పద్య గద్యాలతో ఈమె రామాయణాన్ని రచించి శ్రీరామచంద్రుడికి అంకితం చేసి ధన్యురాలైందండి మొల్లమ్మ గారు. అయితే ఈమె రాయల ఆస్థానంలో దర్శించినప్పుడు తెనాలి రామకృష్ణుడు ఈమె ఒక దత్తపదిని పూరించమని ఇచ్చారట. తెనాలి రామలింగ కవి అంటే కొంచెం చిలిపిగా ఉంటారని మన కథల రూపంలో మనం తెలుసుకోగలిగాం. ఆయన సబ్జెక్టు మీద ఎక్కువ కేంద్రీకరిస్తారండి. ఎందువలంటే కాళికామాత వరప్రసాది కాబట్టి ఆయనకి ధారాళంగా నోటి నుంచి వచ్చేస్తుంది. ఆయన ఏం మాట్లాడినా కాళికామాతే ఇస్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఆయన మాట్లాడుతుంటే ఎక్కడా కూడా గ్యాప్ అనేది ఉండదట తెనాలి రామకృష్ణ కవి గారు మాట్లాడుతుంటే. అది కేవలం వరప్రసాదులకు మాత్రమే జరిగేటటువంటి విషయం అండి. అలాగా తెనాలి రామలింగుడి గారు కొన్ని ధ్వని అనుకున్న పదాలు ఇస్తారు. ఏంటి ఆ ధ్వని అనుకున్న పదాలు అంటే గుమ్ము, బుస్సు, రింగు, బొణుగు అనే ధ్వని అనుకరణ పదాలు నాలుగిటిని నాలుగు పాదాల్లో ఉంచాలి. గజేంద్ర మోక్షం చేయడానికి వెళుతున్నటువంటి శ్రీమన్నారాయణ్ణి వర్ణిస్తూ ఒక సీసపద్యం చెప్పమన్నాడు. ఎంత చక్కటి మాట అండి, అసలు ఆశ్చర్యకరమైన విషయం కదా అది. గజేంద్ర మోక్షం చేయడానికి వెళ్తున్నటువంటి శ్రీరమన్నారాయణ్ణి వర్ణిస్తూ సీసపద్యం చెప్పమన్నాడు. ఎక్కడ నాలుగు ధ్వని అనుకరణ పదాలను పెట్టి ఆ నాలుగు పదాలు కూడా ఒక్కొక్క లైన్లో ఒకటే ఉండాలి.
గుమ్ము, బుస్సు, రింగు, బొణుగు ఈ 4 పదాలని పెట్టి పద్యాన్ని చక్కగా చెప్పమని మన తెనాలి రామలింగుడు అడిగారు. అప్పుడు మొల్ల ఒక అద్భుతమైన ఆసుపద్యం చెప్పారండి. అది చరిత్రలో ఈనాటికి కూడా సువర్ణాక్షరాలతో నిలిచిపోయింది అనడానికి ఏమాత్రము సందేహం లేదండి. చక్కగా ఉంది ఆ పద్యము. ఒక్కసారి ఆ పద్యం విన్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. అనిలాభిహత దక్షిణావర్త శంకంబు గుంఫితంబైకేల గుమ్మురనగా గొడుగై తరుచుగాను పడగలొక్కడి దట్టి భుజగాధిపతి మీద భుస్సురనగా చరచి నిబ్బరముగ పరతెంచు కగరాజు రెక్కగాట్పులు మింట రింగురనగా దొంతి బ్రహ్మాండ పంక్తులు బొజ్జలో నుండి బెణకి యొక్క కమారు బొడుగురనగా కూక కనుచూపు మేరకు కోక విసిరి వెరకు వెరవకు వెరవకు వెరవకనుచు ఉద్దపడి వచ్చి గజరాజు నొద్దవ్రాలే ఆర్తరక్షణ చనుడు ఆర్తరక్షణ చనుడు నారాయణుండు. మొల్లమ్మ గారు ఎంత అద్భుతంగా చెప్పారండి పద్యాన్ని. నిజంగా మొల్లమ్మ గారి ధీశక్తి ఏంటో ఈ పద్యంలోనే మనకు తెలుస్తోంది. అంతా కూడా ధ్వని అనుకరణ పదాలే మనకి వినిపిస్తున్నాయండి ఇందులో. గుమ్ము, బుస్సు, రింగు, బొణుగు, ఈ 4 పదాలు ధ్వని అనుకరణ పదాలు. ఈ నాలుగిటిని 4 పాదాల్లో ఉంచి ఎంత అద్భుతంగా గజేంద్ర మోక్షం చేయడానికి వెళుతున్నటువంటి శ్రీమన్నారాయణని వర్ణిస్తూ ఎంత చక్కగా చెప్పిందండి అమ్మ. నిజంగా ఒక్కొక్క లైను చూసుకుంటే ఎంత చక్కగా ఉంది. అనిలాభిహత దక్షిణావర్త శంకంబు గుంఫితంబైకేల గుమ్మురనగా, ఎంత చక్కగా చెప్పిందండి అమ్మ. చేతిలో ఉన్న దక్షిణావర్త శంఖం ఊదబడి గాలి తాకిడికి గుమ్మురని మ్రోగుతోందంట. అలాగా గొడుగైన తరచుగాను పడగలొక్కెడి దట్టి భుజగాధిపతి మీద భుస్సురనగా, ఆదిశేషుడు తన దట్టమైన పడగలను దగ్గరికి తెచ్చి తల మీద గొడుగులాగా చేసి బుస్సులంటుండగా చరచి నిబ్బరముగ పరతించు కగరాజు రెక్కగాడ్పుల మింట రింగురనగా, విశాలంగా రెక్కలు చాచి ఎగురు వస్తున్న గరుత్మంతుడి రెక్కల గాలి ఆకాశంలో రింగు రింగుమని మోత చేస్తోందంటండి. బా, ఏమి అసలు ఆ అలంకారాలు ఎంత చక్కగా ఉన్నాయి చూసారండి. దొంతి బ్రహ్మాండ పంక్తులు బొజ్జలో నుండి బెణకి యొక్క కమారు బొడుగురనగా, ఎంత చక్కగా అమ్మ ఇక్కడ చెప్తుందో చూడండి. పొట్టలో ఉన్న బ్రహ్మాండాల దొంతర్లు కదిలి బొడుగురని మోత చేస్తుండగా కూక కనుచూప మేరకు కోక విసిరి వెరకు వెరవకు వెరవకు వెరవకనుచూ ఉద్ధపడి వచ్చి గజరాజు నొద్దవ్రాలే. బా, ఎంత ఆ మంచి, ఎంత చక్కటి వర్డ్స్ అండి ఆ అమ్మ వేసింది. ఆర్తనాదకేక వచ్చిన చోట నుండి కనుచూపు మేర దూరానికి తన వస్త్రాన్ని విసిరి భయపడకు భయపడకు అని వేగంగా వచ్చి, అంటే అక్కడ ఉద్దపడి వచ్చి అంటే వేగంగా వచ్చి గజరాజు వద్ద వాలాడటండి. ఎవరు వాళ్తారు ఏమండి? ఏదైనా కష్టం వచ్చిందంటే నారాయణ అని ఒక్క మాట అంటే ఆయన మురిసిపోతాడండి. నారాయణుడు మురిసిపోతాడు ఆ మాట అంటే. నారాయణ అంటే చాలు ఆయన మురిసిపోతాడు. అందువలన అక్కడ అమ్మ చివర్లో ఆర్తరక్షణచరుడు నారాయణుండు అనే పదాన్ని ఉపయోగించింది. అంటే ఆర్తత్రాణపరాయణుడైన నారాయణుడి చెబుతోందనమాట. ఆ వస్త్రాన్ని విసిరి భయపడకు భయపడకు వేగంగా వచ్చి గజరాజు వద్ద వాలాడట ఆ శ్రీమన్నారాయణ. ఆ విధానాన్ని అమ్మ చెప్పినటువంటి ధ్వని అనుకరణ పద్యం అంటే ఈ దత్తపది ఎంత చక్కగా ఉందండి. ఆ అమ్మ కాబట్టి ఆ అమ్మ ఏ వర్ణము ఏ ప్రాంతము ఇవన్నీ మనకు అనవసరమైన చర్చలండి. అమ్మ ఏ వర్ణం అవుతే ఏంటి, ఏ ప్రాంతం అవుతే ఏంటి, ఆమెకున్నటువంటి సరస్వతీ జ్ఞానం ఎంత చక్కటిదండి. ఆ శారదాంబ ఆ మొల్లమ్మకి ఆ నాలిక మీద ఆ శక్తినిచ్చింది. ఆ శక్తిని ఇచ్చింది కాబట్టి ఈ రోజుకి రామాయణం అంటే స్త్రీలు చెప్పినటువంటి వాటిల్లో రామాయణం అంటే మొల్ల రామాయణాన్నే మనం తీసుకుంటున్నాం. స్త్రీలు చెప్పినటువంటి రామాయణాన్ని ఇంకెంతమంది చెప్పినా ఆమె తర్వాతే మొల్ల రామాయణాన్నే స్త్రీలు రామాయణం గురించి చెప్పిన వాళ్ళు ఎవరున్నారయ్యా అంటే మొల్లమ్మ గారే. మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నా వారిని అంతగా మనం పరిగణలో తీసుకోవట్లా, మొల్లమ్మ గారినే తీసుకుంటున్నాం. ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి? శారదాంబ కటాక్షంతో వచ్చింది అమ్మకి. అందువలన ఆమె ఏ ప్రాంతం వారు, ఏ వర్ణం వారు, ఇవన్నీ అనవసరమైన చర్చలు. ఖాళీగా కూర్చున్న వాళ్ళు అనవసరమైన గొడవలకి దారితీసే చర్చలండి ఇవి. ఆమె యొక్క సంస్కారం ఏంటి, ఆమె యొక్క జ్ఞానం గురించి చర్చలు పెట్టుకోరు. ఆమె ఏ ప్రాంతం వాడు, ఆమె ఏ వర్ణం వారు, ఇవన్నీ ఎందుకు అనవసరమైన చర్చలు. ఆమె ఏ వర్ణమైనా ఏ ప్రాంతమైనా ఆ అమ్మ యొక్క జ్ఞానము, మొల్లమ్మ యొక్క ధీశక్తి అది మనం మాటల్లో వర్ణించేది కాదండి. అందుకనే చరిత్ర పుటల్లో వారు అలా నిలిచిపోయారు. నేటికీ కూడా వాళ్ళు అలా ఉండిపోయారంటే అదేనండి. అటువంటి తెలుగు పద్యాల్ని మనకి అందించినటువంటి మన మొల్లమ్మ గారికి నమస్కరిస్తూ పాదాభివందనం చేస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.